మనం ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్లో భాగంగా మొట్టమొదటి ఏరియాని ఇప్పుడు హ్యాండిల్ చేయబోతున్నాం. మనం సిలబస్ అనాలిసిస్లో చెప్పిన విధంగా ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్లో మొట్టమొదటి యూనిట్ ఏంటి అంటే హిస్టరీ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్. అవును, being a student teacher, it is your minimum responsibility to get an idea over historical information of this beautiful English language. So తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మనం ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ యొక్క హిస్టరీని మొట్టమొదటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే మనకు ఆల్రెడీ కొంత ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంటుంది. ఏంటంటే సో సిక్స్టీన్ హండ్రెడ్ ఏడీలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాకి for the sake of trading they came here. For the sake of trading they came here. In order to get licenses for their trading they approached our Indian kings. So ఈ విధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకు వచ్చింది. అయితే మనం ఇప్పుడు గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే ఇండియాలో English language East India Company యొక్క అరైవల్తో స్టార్ట్ అయింది. ఇంగ్లీష్ యొక్క ప్రోగ్రెస్ సిక్స్టీన్ హండ్రెడ్ ఏడీ నుంచి ఇండియాలో మనకు స్టార్ట్ అయింది. అయితే beyond India what were the things that happened with English language have to be discussed now. చూడండి, ఓవరాల్గా ఓవరాల్గా సో ఇప్పుడు ఈ ఈ పాయింట్స్ని నేను ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ సో అందులో ఉండేటువంటి హిడెన్ మీనింగ్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. So English language is a part of language family of languages called Indo European language family or Indo European family of languages. చూడండి, ప్రపంచంలో ఉండేటువంటి ప్రపంచంలో ఉండేటువంటి టోటల్ లాంగ్వేజ్ అన్నింటినీ కూడా ఒక ఫ్యామిలీగా పేరు పెట్టారు. సో ఆ ఫ్యామిలీ పేరే Indo European language family. The total languages in the world, the total languages which are using for communication in the world can be titled uh, and uh, put in one family. The title of that family is Indo-European language family. ఓవరాల్గా ఉన్నటువంటి లాంగ్వేజెస్ అన్నింటినీ ఈ హెడ్డింగ్ కింద మనం చూస్తాం. అయితే మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి ఏవైతే బ్రాంచెస్ అవసరమో ఆ బ్రాంచెస్ని ప్రస్తుతానికి డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇదో ఈ ఫ్యామిలీలోనే ఇండో ఇండో ఇరానియన్ లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇదే ఫ్యామిలీలో ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీలో ఫస్ట్ బ్రాంచ్ ఏంటి అంటే ఇండో ఇరానియన్ లాంగ్వేజెస్. సో ఇదే ఫ్యామిలీలో మనకి జర్మానిక్ అనేటువంటి లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. ఇదే ఫ్యామిలీలో మనకి బాల్టిక్ అనేటువంటి లాంగ్వేజ్, సాల్విక్ అనేటువంటి లాంగ్వేజ్, రోమన్స్ అనేటువంటి లాంగ్వేజ్, ఈవెన్ సెల్టిక్ అనేటువంటి లాంగ్వేజ్, ఇలా రకరకాల బ్రాంచెస్ ఉంటాయి. The reference of all these branches is titled, the name of that title is Indo European language family. English ఈ ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీకి సంబంధించిందే. ఇంగ్లీష్ అనేటువంటిది ఈ ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీలో ఉన్నటువంటి కొన్ని బ్రాంచెస్ యొక్క కలయికతో మనకు తయారైనటువంటిదే. అయితే ఇక్కడ ఈ ఫ్యామిలీలో మనకి ఇండియన్ లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి. దో ఇండో ఇరానియన్ లాంగ్వేజెస్ అనేటువంటి ఫ్యామిలీ కిందనే మనకి మన లాంగ్వేజ్ అయినటువంటి Sanskrit and even Persian languages కూడా ఇందులోనే మనకు కనపడతాయి. Persian languages. Okay, Indo Iranian language ఫ్యామిలీలో ఇండియన్ లాంగ్వేజెస్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోగలిగితే చాలు. అయితే నేను ఇప్పుడు చేసినటువంటి సబ్మిషన్ ఏంటి? All languages in the fam no in the world which are using for communication are accommodated under one heading. That heading is called Indo-European language family. In that language family, there are so many branches. Those branches are Indo-Iranian, Germanic, Baltic, Slavic, Romans and even Celtic language. ఇవి ఉన్నాయి. ఈ ఈ ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అయితే in this language family Indian languages are also hidden under one heading. That heading is nothing but Indo-Iranian languages. మన ఇండియన్ లాంగ్వేజెస్ అయినటువంటి సాంస్క్రిట్, పర్షియన్ లాంగ్వేజెస్ కూడా ఈ హెడ్డింగ్ కిందనే ఉన్నాయి. అయితే టోటల్ ఈ లాంగ్వేజ్ ఫ్యామిలీ ఎగ్జిస్ట్ కావడానికి మేజర్ రీజన్, రూట్ రీజన్ ఏంటి అంటే, Britisher in order to spread his empire, in order to rule the total world, in order to operate trade activities among uh, all uh, countries in the world, So he uh, had been to all those countries, and um, in some countries he operated only trade, in some countries he even ruled them. ఇది జరిగినటువంటి విషయం. ఈ విధంగా బ్రిటిషర్ ఈ విధంగా ఈ ఫారెన్ ట్రేడర్స్ ఏ ఏ కంట్రీస్కి అయితే వెళ్ళినారో ఆ కంట్రీస్ అన్నింటిలోకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేటువంటిది ఏదో ఒక రూపంలోకి ఎంటర్ అయ్యి ఉంది. సో ఆ ఇంగ్లీష్ని మనం డిస్కస్ చేయాలి అంటే ఇంగ్లీషుతో పాటుగా ప్రపంచంలో ఉండేటువంటి అన్ని లాంగ్వేజెస్ని డిస్కస్ చేయాల్సినటువంటి, అన్ని లాంగ్వేజెస్ మీద క్లారిటీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అన్ని లాంగ్వేజెస్ని ఒక ఫ్యామిలీగా పెట్టి ఈ ఫ్యామిలీలో English one of the major components అని చెప్పడానికే మనం ఈ ప్రయత్నం చేసి ఉన్నాం. రైట్. సో ఇప్పుడు మనం యాక్చువల్గా మనం డిస్కస్ చేస్తున్నటువంటి ఏరియా ఏంటి అంటే yes, so history of English language కదా. So Indo European language family or Indo European family of languages అంటే ఏంటో మీకు క్లారిటీ వచ్చేసింది. ప్రపంచంలో ఉండేటువంటి టోటల్ లాంగ్వేజెస్ అన్నింటినీ ఒక ఫ్యామిలీగా సెట్ చేసినారు. ఆ ఫ్యామిలీకి పెట్టినటువంటి పేరు ఏంటి అంటే Indo European Indo European yes Indo European family of languages అనేటువంటి పేరు పెట్టి ఉన్నారు. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా ఇందులో ఒక భాగము అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేయాలి. అయితే ఈ ఫ్యామిలీ కొన్ని థౌజండ్ ఆఫ్ ఇయర్స్ నుంచి చాలా లాంగ్వేజెస్ని, సో లాంగ్ ఎగ్జిస్టెడ్ లాంగ్వేజెస్ అన్నింటినీ ఒక గ్రూప్ని, అందులో చాలా బ్రాంచెస్ని మనము చూస్తాము అనేటువంటి విషయాన్ని మనం ఇంతకుముందు డిస్కస్ చేసి ఉన్నాం. అయితే ఈ మొత్తం బ్రాంచెస్లో ఈ మొత్తం బ్రాంచెస్లో మనం డిస్కస్ చేసిన విధంగా మనం డిస్కస్ చేసిన విధంగా సో మనం డిస్కస్ చేసిన విధంగా జర్మానిక్ అని ఒక లాంగ్వేజ్ని మనం డిస్కస్ చేసినాం కదండి. Germanic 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 this is the major branch. Germanic is the major branch and Celtic is also one more language. So Baltic, Slavic, రొమాన్స్తో పాటుగా సెల్టిక్ కూడా ఒక లాంగ్వేజ్. అయితే ఇక్కడ జర్మానిక్ అనేటువంటిది ఇది బిగ్గెస్ట్ బ్రాంచ్ అనమాట. ఈ జర్మానిక్ లాంగ్వేజ్ని మాట్లాడేటువంటి ట్రేడ్స్, ట్రైబ్స్, క్లాసెస్ యూరోపియన్ కాంటినెంట్లో చాలా ఉంటాయి. అందుకనే Germanic language is the major branch of Indo European family of languages or Indo European language family అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. Yes, so Germanic is one major branch or Germanic uh, is one of the branches uh, from which English language is originated. So ఈ జర్మానిక్ నుంచే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఆరిజినేట్ అయింది. సో ఎలా ఆరిజినేట్ అయింది ఒక్కసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, ఒక్కసారి చూద్దాం ఒక్కసారి చూద్దాం చూడండి. So England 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 ఎస్, ఈ ఇంగ్లాండ్ అనేటువంటి ఐలాండ్ మీద గతంలో చాలా ఇన్వడేషన్స్, చాలా అటాక్స్ జరిగి ఉన్నాయి. సో అందులో భాగంగా మొట్టమొదట అటాక్ చేసినటువంటి కంట్రీ పేరు ఏం పేరు అంటే డెన్మార్క్ ఈ కంట్రీ పేరు. ఈ డెన్మార్క్లో ఈ డెన్మార్క్లో సదరన్ రీజియన్ సదరన్ రీజియన్ అంటే ఈ రీజియన్లో ఒక ట్రైబ్ నివసిస్తూ ఉండేది. ఆ ట్రైబ్ పేరు ఏం పేరు అంటే యాంగిల్స్. ఆ ట్రైబ్ పేరు ఆ ట్రైబ్ పేరు యాంగిల్స్. ఈ యాంగిల్స్ అనేటువంటి ఈ ట్రైబు మొట్టమొదట ఇంగ్లాండ్ని అటాక్ చేస్తుంది. అటాక్ చేసి ఇంగ్లాండ్లో ఉండేటువంటి రియల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, ఇంగ్లాండ్లో ఉండేటువంటి ఇన్హాబిటెంట్స్ అప్పటికే అంటే యాంగిల్స్ అటాక్ చేయకముందే ఎవరైతే ఇన్హాబిటెంట్స్ ఉన్నారో ఆ ఇన్హాబిటెంట్స్ని వాళ్ళ యొక్క అటాక్ ద్వారా ఓడించి they captured this island. Angles captured Angles from southern part of Denmark captured this particular island. Whoever lived already before attack in England were forcibly forcibly no asked to vacate the place. So ఇక్కడి నుంచి వాళ్ళని వెళ్ళిపోమనడం, ఇక్కడి నుంచి వాళ్ళని పంపించేయడం జరిగింది. ఇది ఇంగ్లాండ్కు నార్త్ సైడ్లో ఉన్నటువంటి స్కాట్లాండ్లోకి వెళ్ళిపోతారు వాళ్ళంతా. సో స్కాట్లాండ్లోకి వెళ్ళిపోతారు. ఓకే, సో ఇంగ్లాండ్ అనేటువంటిది ఒక ఐలాండ్. ఇది ఈ ఐలాండ్ మీద సో పక్కనే ఉండేటువంటి మరికొన్ని కంట్రీస్ అటాక్ చేస్తాయి. అందులో మొట్టమొదట అటాక్ చేసినటువంటి కంట్రీ పేరు డెన్మార్కు. డెన్మార్క్ యొక్క సదరన్ పార్ట్లో ఉన్నటువంటి ఒక ట్రైబు, ఆ ట్రైబు పేరే యాంగిల్స్. ఈ యాంగిల్స్ ఆల్రెడీ ఈ ఇంగ్లాండ్ అనేటువంటి ఐలాండ్లో ఉన్నటువంటి రియల్ ఓనర్స్ ఆఫ్ ఇంగ్లాండు కొంతమంది ఉంటారు. సో వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళని ఓడించేసి వాళ్ళని ఎక్కడికి పోయేలా చేస్తారు అంటే స్కాట్లాండ్కి పోయేలా చేస్తారనమాట. సరే, స్కాట్లాండ్కి పోయినటువంటి, స్కాట్లాండ్కి మైగ్రేట్ అయినటువంటి, షిఫ్ట్ అయినటువంటి రియల్ ఓనర్స్ ఆఫ్ ఇంగ్లాండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మదర్ టంగ్ పేరే సెల్టిక్. ఇంతకు ముందుగా మనం ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీని మనం లిస్ట్ అవుట్ చేసినాం కదా, అందులో చాలా బ్రాంచెస్ వేసినాం కదా, అందులో చిట్ట చివరి బ్రాంచ్ సెల్టిక్ అని చెప్పినాం కదా. ఆ సెల్టిక్ అనేటువంటిది ఎవరి మదర్ టంగ్ అంటే real owners of England who were defeated by Angles of southern part of Denmark. So ఇక్కడ ఓడిపోయినారని చెప్పినాం కదా. సో వాళ్ళ యొక్క మదర్ టంగ్ ఏంటి అంటే సెల్టిక్. వాళ్ళు యాంగిల్స్ చేతిలో ఓడిపోయిన తర్వాత ఎక్కడ పోయి సెటిల్ అయిపోయినారు అంటే స్కాట్లాండ్లో సెటిల్ అయిపోతారు అనమాట. ఓకే రైట్, యాంగిల్స్ తర్వాత ఇదే సదరన్ పార్ట్ ఆఫ్ డెన్మార్క్ నుంచి మరొక ట్రైబ్ కూడా అటాక్ చేస్తుంది. ఆ అటాక్ చేసినటువంటి ట్రైబ్ని ఏమంటాము అంటే మనం సాక్సాన్స్ అని అంటాం.
Saxons. So ఈ యాంగిల్స్, ఈ సాక్సాన్స్ ఇద్దరిని ఏమంటామంటే జర్మానిక్ ట్రైబ్స్ అని అంటాం. జర్మానిక్ ట్రైబ్స్ అని అంటాం. ఈ జర్మానిక్ ట్రైబ్స్ డెన్మార్క్ యొక్క సదరన్ పార్ట్ నుంచి అటాక్ చేసినాయి. అయితే ఇంగ్లాండ్ మీద మరొక అటాక్ కూడా జరిగింది. ఈ అటాక్ని మనం ఫ్రాన్స్ కంట్రీ నుంచి చూస్తాం. ఫ్రాన్స్ కంట్రీ నుంచి నార్మన్స్ అనేటువంటి ఒక ట్రైబ్, ఫ్రాన్స్ కంట్రీ నుంచి అటాక్ చేసినటువంటి ట్రైబ్ పేరు ఏం పేరు అంటే నార్మన్స్. సో ఈ నార్మన్స్ కూడా Angles, Saxons and even Normans, ఇలా రకరకాల ట్రైబ్స్ అన్నీ కూడా అటాక్ చేసిన ప్రతిసారి ఇంగ్లాండ్లో కొంత ప్లేస్ని ఆక్యుపై చేసుకుని అక్కడే సెటిల్ డౌన్ అయ్యేటువంటి ప్రయత్నం జరిగింది. ఈ యాంగిల్స్, ఈ సాక్సాన్స్, ఈ నార్మన్స్ మాట్లాడుకునేటువంటి లాంగ్వేజ్ని ఏమంటాము అంటే జర్మానిక్ లాంగ్వేజ్ అని అంటాం. ఈ జర్మానిక్ లాంగ్వేజ్ అంటే యాంగిల్స్, సాక్సాన్స్, నార్మన్స్ వీళ్ళంతా ఇక్కడ షెల్టర్ తీసుకొని ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ యొక్క లాంగ్వేజ్లో అంటే ఇప్పుడు సదరన్ పార్ట్ ఆఫ్ డెన్మార్క్ నుంచి యాంగిల్స్, సాక్సాన్స్ వచ్చినారని చెప్పినాం కదా. Though they came from southern part of Denmark, so though their mother tongue is almost same, but the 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 two languages which were practiced by Angles and Saxons were deviated, differentiated in terms of certain slangs and certain dialects. కొంచెం రెండు ఒకే రకమైనటువంటి రెండింటిని both are intelligible, whatever the language that Angles used for communication and even for uh, even by Saxons, both languages are almost same, but these languages may have differentiation in terms of uh, uh, certain slangs and certain dialects. Slang, dialects పరంగా యాంగిల్స్కు సాక్సాన్స్కి మధ్య మనకు కొంత డిఫరెన్సెస్ని చూడవచ్చు. ఆ డిఫరెన్స్ వల్లనే యాంగిల్స్, సాక్సాన్స్ ఒకే ప్రాంతం నుంచి వచ్చినప్పటికీ కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి లాంగ్వేజు, యాంగిల్స్ మాట్లాడుతున్నటువంటి లాంగ్వేజ్ సాక్సాన్స్కి, సాక్సాన్స్ మాట్లాడుతున్నటువంటి లాంగ్వేజ్ యాంగిల్స్కి కొద్ది సమయాన్ని తీసుకుంటుంది తప్పితే అర్థమవుతున్నాయి. These two languages are intelligible, but in order to understand these two languages by the user and the receiver is taking bit of time, కొంత టైం పడుతుంది అనమాట. సరే, మొత్తానికి యాంగిల్స్, సాక్సన్స్ ఇద్దరు కలిసి ఈ ప్రాంతంలో ఉన్నారు. వీళ్ళిద్దరూ మాట్లాడడం వల్ల ఒక కొత్త లాంగ్వేజ్ పుట్టింది. ఆ పుట్టినటువంటి లాంగ్వేజ్నే మనం ఏమంటామంటే యాంగ్లిస్క్ అని అంటాం, యాంగ్లిస్క్ అని అంటాం. సో ఆ యాంగ్లిస్క్ మాట్లాడేటువంటి ఆ ల్యాండ్ని ఏమంటామంటే యాంగ్లా ల్యాండ్ అని అంటాం, యాంగ్లా ల్యాండ్ అని అంటాం. ఇదో ఈ యాంగ్లిస్కే ఆ తర్వాత కాలంలో ఇంగ్లీష్ అయిపోయింది. ఈ యాంగ్లా ల్యాండే తర్వాత కాలంలో ఇంగ్లాండ్ అయ్యింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఇంగ్లీష్ అనేటువంటి ఈ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ కలయిక వల్ల ఏర్పడింది అంటే యాంగిల్స్, సాక్సాన్స్, యాంగిల్స్ యూజ్ చేసేటువంటి లాంగ్వేజ్, సాక్సాన్స్ యూజ్ చేసేటువంటి లాంగ్వేజు అయితే ఈ యాంగిల్స్ సాక్సాన్స్ని కలిపి మనం ఏమంటామంటే జర్మానిక్ ట్రైబ్స్ అని అంటాం. ఎందుకంటే జర్మానిక్ లాంగ్వేజ్ని మాట్లాడతారు కాబట్టి. అంటే వీళ్ళు మాట్లాడేటువంటి లాంగ్వేజెస్ ద్వారానే ఇంగ్లీష్ లాంగ్వేజ్ పుట్టింది కాబట్టి ఇంగ్లీషు కూడా జర్మానిక్ జర్మానిక్ అనేటువంటి ఒక మేజర్ బ్రాంచ్లో భాగమే అనేటువంటిది అర్థం చేసుకోవాలి. English language is also one of the languages in Indo European language family. One of the languages అని ఎప్పుడు చెప్తున్నాము అంటే English is hidden in the major branch of that family Germanic అనేటువంటి విషయాన్ని మీరు కనుగొనగలిగితే సరిపోతుంది. This is an island. The name of island is England. England was attacked by certain tribes of Denmark. Those tribes were Angles and Saxons. These tribes were also called Germanic tribes because they used to communicate, they used to share their ideas with the support of Germanic language. After their invasion, so one more tribe from France called Normans uh, uh, invaded England in order to capture something. So finally, Normans too succeeded to capture certain place. So with the combination of Normans, Angles and Saxons, one hybrid language was emerged in that island, because though Normans belong to France, Angles and Saxons belong to southern part of Denmark, though their mother tongue is almost same, their mother tongue is almost same, but those usage of their mother tongues may differentiate in terms of slangs and dialects. అంటే no, they have been using their language, కానీ స్లాంగ్స్ డైలెక్ట్స్ అంటే యాస. సో లాంగ్వేజ్ను మాట్లాడేటప్పుడు యాస, ఆ లాంగ్వేజ్లో ఉండేటువంటి కొన్ని లోకల్ వర్డ్స్ లోకల్ వర్డ్స్ వీటి ద్వారా ఈ లాంగ్వేజెస్ కొంచెం డిఫరెన్షియేట్, కొంచెం డీవియేట్ అయిపోతున్నాయన్నమాట. అయితే ఒకరు మాట్లాడేటువంటి లాంగ్వేజ్ మరొకరికి కొద్ది సమయం తీసుకుంటుంది కానీ అర్థమవుతుంది అనమాట. So Angles, Saxons and Normans are considered as Germanic tribes. That means Germanic లాంగ్వేజ్ని use చేసుకుంటున్నారు కాబట్టి జర్మానిక్ ట్రైబ్స్ అని అంటున్నాం. ఆ జర్మానిక్ ట్రైబ్స్ యూస్ చేస్తున్నటువంటి జర్మానిక్ లాంగ్వేజెస్ నుంచే మనకి ఇంగ్లీష్ పుట్టింది కాబట్టి ఇంగ్లీష్ అనేటువంటిది జర్మానిక్లో ఒక భాగము కాబట్టి ఇంగ్లీష్ అనేటువంటిది ఇండో యూరోపియన్ లాంగ్వేజెస్లో ఫ్యామిలీ, ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీలో ఒక భాగం అని తెలుసుకుంటే సరిపోతుంది. అదే విషయాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. Germanic is a major branch. Germanic is a major branch. Yes. So ఈ బ్రాంచ్లోనే మనకు సాల్విక్ ఉంది, బాల్టిక్ ఉంది, సెల్టిక్ ఉంది, రోమన్స్ ఉంది, ఇండో ఇరానియన్ లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి. దో ఇదే విషయాన్ని మనం డిస్కస్ చేసి ఉన్నాం. అయితే ఈ ఇండో ఇరానియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీలోనే మనకి ఇండియన్ లాంగ్వేజ్ అయినటువంటి సాంస్క్రిట్ ఉంది, మరియు మరియు ఇందులో పర్షియన్ లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి. సో సాంస్క్రిట్ ఒకటే కాదు, ఈవెన్ పర్షియన్ లాంగ్వేజెస్ కూడా నో వన్ ఆఫ్ the పార్ట్స్గా ఉన్నాయి. Okay, no problem, no problem. సరే, ఓవరాల్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేటువంటిది ఈ ఫ్యామిలీలో ఒక భాగమే. ఏ ఫ్యామిలీలో? ఇండో యూరోపియన్ లాంగ్వేజ్ ఫ్యామిలీలో ఒక భాగమే. సో ఆ ఇంగ్లీష్ అనేటువంటిది డైరెక్ట్గా మనకు కనపడకపోయినప్పటికీ కూడా అది మేజర్ బ్రాంచ్ అయినటువంటి జర్మానిక్ ద్వారా ఏర్పడింది కాబట్టి ఇంగ్లీష్ లాంగ్వేజ్ని కూడా మనం ఇందులో భాగంగానే చెబుతాం. ఓకే, అయితే ఓవరాల్గా నేను whatever the information I discussed regarding history of English language can be categorized with three headings. So మూడు హెడ్డింగ్స్తో ఇప్పుడు నేను కేటగరైజ్ చేస్తున్నా. సో ఓవరాల్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ యొక్క హిస్టారికల్ ఇన్ఫర్మేషన్ లేదా హిస్టారికల్ పీరియడ్ని మనం త్రీ కేటగిరీస్గా డివైడ్ చేస్తున్నాం. ఒకటి ఓల్డ్ ఇంగ్లీష్, రెండోది మిడిల్ ఇంగ్లీష్, మూడవది modern English. I repeat, I I supplied certain elements regarding historical information of English language so far. That supplied information can be categorized into three phases, namely Old English period, Middle English period and the Modern English period. So their time span is Old English period is existed from five hundred A D to eleven hundred A D, and then Middle English period from eleven hundred A D to fifteen hundred A D, and then Modern English period from fifteen hundred A D to till to date. That means so far, ఇప్పటి వరకు ఐదు వందలు ఫైవ్ హండ్రెడ్ ఏడి నుంచి థౌజండ్ ఏడి మధ్యలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా ఓల్డ్ ఇంగ్లీష్ పీరియడ్లో, లెవెన్ హండ్రెడ్ ఏడి నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏడి మధ్యలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా సో మిడిల్ ఇంగ్లీష్ పీరియడ్లో, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏడి తర్వాత ఈ రోజు వరకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా మనం దేంట్లోకి తీసుకెళ్తున్నామంటే మోడర్న్ ఇంగ్లీష్ పీరియడ్లోనికి మనం తీసుకెళ్తున్నాం. Okay, so history of English language can be divided into these three categories అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి గమనిస్తే సరిపోతుంది.